ఛత్తీస్గఢ్ పర్యటనలో భాగంగా అక్కడి ఓ ప్రకృతి వింతను చూసి కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఆశ్చర్యపోయారు. నీరు సాధారణంగా ఎగువ నుంచి దిగువకు ప్రవహిస్తుంది. కానీ ఇక్కడి మైన్పట్ ప్రాంతంలో మాత్రం దిగువ నుంచి ఎగువకు ప్రవహించడాన్ని ఆయన గమనించారు. సంబంధిత దృశ్యాలను ట్విట్టర్ వేదికగా పోస్ట్ చేస్తూ తన జీవితంలో ఇలాంటి అనుభవం ఎదురు కావడం తొలిసారని పేర్కొన్నారు. ఛత్తీస్గఢ్ నిజంగా అద్భుతం. ప్రకృతి అందాలతో మాత్రమే కాకుండా అద్భుతాలతోనూ ఈ రాష్ట్రం అలరారుతోంది. ఉల్టా పానీగా పేరొందిన ఓ అద్భుతాన్ని మైన్పట్లో గమనించాను. ఇక్కడ నీరు కింద నుంచి పైకి ప్రవహిస్తున్నట్లుగా కనిపిస్తోంది. ఒక కాగితపు పడవను వదిలి చూడగా కింద నుంచి పైకి వెళ్ళింది. కారును న్యూట్రల్ గేర్లో వదిలిపెట్టగా అది కూడా దానంతటా అదే పైకి వెళ్ళింది. ఇలా వ్యతిరేక దిశలో నీటి ప్రవాహాన్ని చూడటం నా జీవితంలో ఇదే మొదటిసారి. ఎంతో ఆశ్చర్యపోయాను. దీని వెనుక శాస్త్రీయ కారణాలు ఏమైనప్పటికీ కూడా ఈ రహస్యం ఎంతో ఆసక్తికరంగా ఉంది అని చౌహాన్ తన అనుభవాన్ని వివరించారు. ఛత్తీస్గఢ్ సుర్గుజా జిల్లాలోని ఓ కొండ ప్రాంతమే ఈ మైన్పట్. ఛత్తీస్గఢ్ సిమ్లాగా దీన్ని పిలుస్తూ ఉంటారు. బిసార్ పానీగాను పేరున్న ఉల్టా పానీ ఇక్కడి ప్రత్యేక ఆకర్షణ. పర్యాటకంగా ఈ ప్రదేశానికి ప్రత్యేక ప్రచారం కల్పించాలని ఆశిస్తున్నట్లుగా కేంద్ర మంత్రి చౌహాన్ తెలిపారు. పర్యాటకులు ఈ ప్రాంతాన్ని సందర్శించాల్సిందిగా ఆయన విజ్ఞప్తి చేశారు.